కాకినాడ జిల్లాలో పంట నష్టపోయిన కౌలు రైతులకు పరిహారం చెల్లించాలని ఏపీ సంఘం డిమాండ్ చేసింది శుక్రవారం కలెక్టరేట్ వద్ద కౌలు రైతులు సంఘం ప్రతినిధులు ధర్నా నిర్వహించారు వేంటానికి ఐదు వందల బోనస్ ఇవ్వాలన్నారు సాగు చేసిన వారికి పరిహారం ఇవ్వాలని సంఘం నాయకులు డిమాండ్ చేశారు రాష్ట్ర కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం విజయవాడ ఇటీవల మమతా తుఫాన్ వల్ల రాష్ట్రంలో దాదాపు ఇరవై లక్షల ఎకరాల్లో వరి నేల వాలిపోయింది ఆ వాలిపోయిన ధాన్యం వరి చేతికొచ్చే అవకాశం కనిపించట్లేదు ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కానీ ఈ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా రకరకాల నిబంధనలు పెట్టి పరిహారాన్ని ఎగ్గొట్టడానికి మిగిలిన ధాన్యాన్ని కొనకుండా బయట మిల్లర్లతో మార్గాడులకు దయాదాక్షిణ్యాలు వదిలిపెట్టే ప్రమాదం కనిపిస్తుంది అంటే ముప్పై మూడు శాతం దెబ్బలున్న పంటలను నమోదు చేస్తామన్నారు నమోదు చేసిన భూమిలో మిగిలిన ధాన్యాన్ని కొనలంట అంటే అరవై శాతం మిగిలిన మేము ఒప్పుకున్నట్టు చెప్తున్నారు కానీ ఆ ధాన్యాన్ని కొనంట ఒకసారి మళ్ళీ ఇంకో తుఫాను వస్తే ఈ సంవత్సరం ఆ తుఫాను మేము నష్టపోయానికి అంటున్నారు అంటే రైతుని పూర్తిగా ఆదుకునే ధోరణి కాకుండా ఏదో ఒక నిబంధనలు పెట్టి ఎగ్గొట్టే మార్గాలన్నీ బాగా గుర్తిస్తున్నారని చెప్పే అర్థం అవుతుంది కానీ ఇట్లాంటి దగ మోసం ఈ కూటమి ప్రభుత్వానికి పనికిరామని చెప్తున్నాం రెండో విషయం పాత ప్రభుత్వం దుర్మార్గమైంది వాళ్ళ రాక్షసులు మేము మంచి మనుషులు కొత్త చట్టం తీసుకొస్తాం కళ్యాణారులకి అందరికీ అన్నదాత సుఖీమ వేస్తాం ఇంకా కలంగా పరిస్థితి బంగారు మయం అయిపోతుందన్నారు కానీ రెండు సీజన్లు అయినా ఇప్పటి